దీపావళి ధమాకా ఆఫర్లు అండి. Oppo F thirty one series మీకు నచ్చిన ఏ మొబైల్ కొన్నా ఎవరు ఇవ్వలేనటువంటి ఆఫర్లు మీకు కనిపిస్తున్నాయి కదా. ఇవి రెండు కూడా ఫ్రీ. ఒకసారి చూడండి, ఈ మొబైల్ ఎంత గట్టిదంటే అంత గట్టి, లైవ్ లో ఉన్నటువంటి మొబైల్స్ అంత గట్టితనంగా ఉంటాయండి. వాటర్ లో పడ్డా దీని మీద ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాము, ఎన్నో వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాము. ఈ మొబైల్స్ మీకు నచ్చిన ఏ వేరియంట్ కొన్నా నాలుగు వేల విలువ గల డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి, అలానే మూడు వేల విలువ గల మిక్సీ ఒకటి. చూడండి, మూడు జార్లు ఉంటుంది, వన్ ఇయర్ వారంటీ ఉండేటటువంటి బ్రాండెడ్ మిక్సీ అండి. ఇవి రెండు కూడా ఫ్రీ. మీకు నచ్చిన Oppo F thirty one series ఏదైనా పర్చేజ్ చేయండి. బెస్ట్ ప్రైస్తో పాటు బెస్ట్ ఆఫర్లు. మీ దగ్గర కార్డు, క్రెడిట్ కార్డు ఉండి ఉంటే కార్డు ఆఫర్లు కూడా ఉన్నాయండి. అలానే మన స్టోర్ ఆఫర్లు కూడా వస్తాయి. అన్ని రకాల మొబైల్స్కి ఫైనాన్స్ సౌకర్యం ఉంటుంది. ఈ దీపావళి మీకు నచ్చిన ఏ మొబైల్ అయినా పర్చేజ్ చేయండి. బెస్ట్ ఆఫర్లతో మన రాజా మొబైల్స్ ముందు ముందుంటుంది. ఇటువంటి ఆఫర్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Support Raja mobiles.